Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు మా పిన్ని sravana masam సందర్భంగా అమ్మవారికి డెకరేషన్ రకరకాలుగా చేస్తుంటాం కదండి. అలా ఇప్పుడు మీకు ఒక రెండు రకాల డెకరేషన్లు చూపించాము. ముందుగా కాసులు ఉంటాయి కదండి, coins, 2 rupee coins, 1 rupee coin equal size ఉంటాయి కదా, అవి తీసుకొని పసుపులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి ఆ కాయిన్స్ని నీట్గా వాష్ చేసేసి మళ్ళీ నార్మల్ వాటర్లో వేసి ఆరబెట్టేసుకోండి కాయిన్స్ని. అప్పుడు ఎందుకంటే ఇవి అమ్మవారికి చేసేవి కదండి, అందుకని ఇలా చేయడం వల్ల పసుపులో అట్లా వేయడం వల్ల మంచిది. చూడండి, నీట్గా క్లాత్ మీద వేసేసుకొని నీట్గా ఆరబెట్టేసుకుందాము. కాయిన్స్ అన్నిటిని నీట్గా ఒక క్లాత్తో తుడిచేసుకోండి. తుడిచేసుకొని అప్పుడు మన డెకరేషన్ నీట్గా చేసేసుకుందాము. మరి చూసేద్దామా అండి ఎలా డెకరేట్ చేద్దాము. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, ఎవరైనా సింపుల్గా ఈజీగా డెకరేట్ చేసేసుకోవచ్చు. మనకి ఇట్లా ఒక కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పకి ఒక కొబ్బరి చిప్ప ఒక 2-వే ప్లాస్టర్ ఉంటుంది కదా, అది ఉంటే చాలండి, డెకరేషన్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పకి పసుపు రాసేసుకుందామండి, ఎందుకంటే అమ్మవారిని పెట్టేది కదా. ఇప్పుడు ఆ 2-వే ప్లాస్టర్ వెడల్పుగా ఉంటుంది కదండి, దాన్ని హాఫ్ పార్ట్గా కట్ చేసుకోండి. మన కొబ్బరి చిప్పకి చుట్టూ స్టిక్ చేసుకుందాం. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా మొత్తం స్టిక్ చేసేసుకోవాలండి.
చూడండి, కాయిన్స్ అన్నీ స్టిక్ చేసేసుకున్నాం కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు దాని చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ లాగా రోజ్ పెటల్స్ ఉంటే రోజ్ పెటల్స్ కానీ చామంతి ఉంటాయి కదండి, అలా ఒక లేయర్గా ఫామ్ చేసేసుకోండి. ఒక సర్కిల్ ఫామ్లో వేసేసుకొని బియ్యము వేసుకొని బియ్యం మీద కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకొని అమ్మవారిది ఫోటో ఉంటే ఆ ఫోటోని అట్లా స్టిక్ చేసేయండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి డెకరేషన్. మళ్ళీ దాని మీద రోజ్ పెటల్స్ వేసుకొని అమ్మవారిది ఉంటుంది కదండి బొమ్మ, అలా స్టిక్ చేసేసుకోవచ్చండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ అమ్మవారికి కాసులది మాల ఎలా చేసుకోవాలో మనకి కలర్ఫుల్ లేసెస్ ఉంటాయి కదండి, ఆ లేస్ని తీసుకొని ఇలా కాయిన్స్ ఒక్కొక్కటి గమ్ పెట్టుకొని సైడ్ కార్నర్గా స్టిక్ చేసుకుంటున్నామండి ఒక్కొక్కటిగా. మీకు వీడియోలో చూపిస్తున్నా, అలా ఒక్కొక్కటి దగ్గర దగ్గరగా స్టిక్ చేసుకోండి కాయిన్స్ అన్నీ. మంచిగా కలర్ఫుల్గా ఉండే లేస్ ఉంటుంది కదండి, ఆ లేస్ తీసుకొని యూస్ చేసుకుంటే బాగుంటుందండి. మన డెకరేషన్ అప్పుడు అమ్మవారికి ఇలా పెట్టినప్పుడు కూడా చాలా లుక్ వస్తుంది మంచి లేస్ తీసుకోవడం వల్ల. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం కదండి మాలని. అలా మీరు కూడా చేసేయండి. ఇప్పుడు ఈ మాలని మనకి కార్నర్స్ ఉంటాయి కదండి, ఆ కార్నర్స్ ఆ లేసెస్ ఎడ్జ్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, అది కట్ చేసేసుకొని అక్కడ ఫోల్డ్ చేసి పిన్ ఉంటుంది కదండి, పిన్ వేసేయండి. 2 సైడ్స్ పిన్ వేసేసి థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ హోల్లోంచి ఆ థ్రెడ్ పోనిచ్చి ముడి వేసుకోండి. మీకు వెనక బ్యాక్ సైడ్ కట్టడానికి కూడా ఈజీగా ఉంటుందండి. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా నీట్గా చేసుకోండి.
చూడండి, ఇక్కడ లాస్ట్లో ఎడ్జెస్లో పిన్ వేసేసుకుని ముడేసుకున్నాం కదా, టూ సైడ్స్ అలా ముడి వేసుకుని ఉంచు. అప్పుడు పటాలకి మనకి తగిలించడానికి ఈజీగా ఉంటుందండి అలా థ్రెడ్ ఉండడం వల్ల. చూడండి, రెండు రకాలుగా డెకరేషన్ అనేది మీరు చూసేశారు కదా. ఇంట్లో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ శ్రావణ మాసానికి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.